ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై మరోసారి జాగృతి అధ్యక్షురాలు కవిత విమర్శలు గుప్పించారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి జేవీఆర్ ఓపెన్ కాస్ట్లో పర్యటించిన ఆమె డిపెండెంట్ ఉద్యోగాలు కాపాడుకోలేని స్థితిలో ఉన్నామంటూ రేవంత్ సర్కార్పై మండిపడ్డారు. రెండేళ్లుగా మెడికల్ బోర్డు కోసం కొట్లాడుతున్నామని, అయినా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవటం లేదని ఆరోపించారు. ఇందుకోసం పోరాటాన్ని ఉధృతం చేస్తామన్న కవిత వచ్చే నెల పదమూడవ తేదీన సింగరేణి CMD కార్యాలయాన్ని ముట్టడిస్తామన్నారు.
ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో ఈ రెండేళ్లలో డిపెండెంట్ ఉద్యోగాలు అనేటటువంటిది లేకుండా చేశారు. కాబట్టి డిపెండెంట్ ఉద్యోగాలు ఇవ్వాలి, తక్షణమే మెడికల్ బోర్డు పెట్టాలనేటటువంటి ప్రధాన డిమాండ్తోని హెచ్ఎంఎస్ మరియు జాగృతి ఆధ్వర్యంలో పంతొమ్మిదవ తారీఖు నాడు హైదరాబాద్లో సింగరేణి భవనాన్ని కూడా పెద్ద ఎత్తున ముట్టడించబోతా ఉన్నాం. కార్మికుల పక్షాన నిలబడి పోరాటం చేయబోతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. At the same time income tax దాంతోని ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ మన ఎంప్లాయీస్ దాటిపోతారు కాబట్టి వారికి చాలా ఇబ్బంది అవుతా ఉంది. మరి చాలా పెద్ద ఎత్తున అమౌంట్ వారు లూజ్ అవుతా ఉన్నారు. సో ఇది చాలా రోజుల నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము. ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా పార్లమెంట్లో కూడా నేను డిమాండ్ చేశాను, సింగరేణి కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ ఉండకూడదు అని. ఆ విషయంలో ఎటువంటి స్పందన కేంద్ర ప్రభుత్వం నుండి లేదు.